ఆడిటోరియం. స్పోర్ట్స్ కట్టాము. ఇది ఇండోర్.
కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు
డైరెక్ట్ వెళ్దాం. తక్కువ జస్ట్ లాగుతూ ఉంటారు సార్. అంటే తల్లిదండ్రులు కూడా ఎంగేజ్ చేసేదానికి
యా యా
చేసుకోండి.
First match ready.
చేస్తారు సార్.
First match
first time మీరు రేజ్ చేయండి సార్, తర్వాత మీరు లాగుతారు, మేము కూడా లాగుతాం. మీరు పక్క వచ్చేసి తీసుకోండి అమ్మా, రోప్ లాక్కోండి.
First match
అన్న సార్, మీరందరూ ఎన్నికి రండి సార్, మాస్టర్లు అందరూ ఎన్నికి రండి. దగ్గరికి వెళ్ళండి సార్, మీరు ఒక్కరు వెళ్ళండి సార్, దగ్గరికి రండి.
ఓకే, రెడీనా? ఓకే, కార్యా.
చలో స్టార్ట్ చేయండి.
నువ్వా నేనా?
గెలిచారా?
మారండి,
పాల్గొంటారు సార్.
లాస్ట్ ఇప్పుడు చేయకూడదు.
లాస్ట్
మీరు ఎటు వెళ్ళిపోండి, మీరు ఎటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి.
అందరూ తండ్రులే సార్.
గౌరవ
జస్ట్ ఎంగేజ్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది.
ఇంకోటి
వేరు స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
మూడైపోయి.
సెకండ్ రౌండ్
వదలాలి, వదలాలి,
జెండా జెండా.
అవసరం లేదా సార్? వెనక్కి రండి సార్, కొంచెం వెనక్కి రండి.
ఓకే, కుల మతాలు
ఇప్పుడు
ఫైనల్ ఫైనల్. ఇప్పుడు
అవసరం అవసరం జోక్ చేయండి.
ఆ విన్నింగ్ టీం
సేమ్
కుల మత వర్ణ వర్గ లింగ ప్రాంతీయ భాషా భేదాలు విస్మరించి పట్టు పట్టాలి, పట్టండి. సెంటర్ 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 వదలమ్మా, కొంచెం వదలండి. మీరు
వదలాలి, చీటింగ్ చేయకూడదు.
రెడీ, సిద్ధంగా.
Good. Ready. కానీ
తండ్రి కొడుకుల గౌరవనీయ
మీరు పట్టుకోండి సార్.
నువ్వా
కానీ కానీ మా కానీ.
ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా. గుడ్. Thank you. బాగున్నా.
ఈ తల్లిదండ్రుల
Thank you అమ్మా. ఓకే అమ్మా.
ఈ సరదా కార్యక్రమానికి విచ్చేసి సరదాగా పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
గుడ్.
Thank you.
అందరు నుంచి సార్.
పర్లేదు.
చాలా బాగా చేశారు.
యా, రైట్ రైట్ రైట్.
ఇంట్రికేట్గా చేశారు.
బాగా చేశారు,
Beti Bachao Beti Padhao.
బాగా చేశారు. Save girl,
Colour combination.
daughter, wife, mother, mother, sister, wife, daughter,
Mother, sister, wife, daughter, friend, save girl.
girl.
ఎవరేస్తారు అది? అది రెండోది.
బాగా చేశారమ్మా, మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు. ఏదమ్మా అది నువ్వేసావా? చాలా బాగా రాసావు,
మీ పేరేంటమ్మా? శివపార్వతి.
చాలా బాగా వేసావు, బాగా రాసావు. That is very good.
మీరు రాసారా? ఎవరిని హెల్ప్ చేశారా? హిందీ వచ్చా? హిందీ వచ్చా? 6ంటికి వచ్చారా?
చాలా బాగా చేసావమ్మా.
అందరు నన్ను తిట్టుకుందంటారు.
Save water, respect the women.
Save the trees, save the water,
All human are equal.
Humans are equal.
All human are
equal
Save the trees, save the girls.
equal. Respect the women.
women.
Save the water. Save the girls.
Good. దీపం కూడా పెట్టావు, వెరీ నైస్. అన్నదాత మహాశక్తి, ఇంటింటికి నీరు,
అమ్మా కొంచెం వెనక్కి వెళ్ళండి అమ్మా, 6 మీద కనపడ.
యువగళం, బీసీలకు రక్షణ.
సూపర్ 6, యువగళం, బీసీల రక్షణ చట్టం, పోర్టు రిచ్.